Hello, this is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. స్పీకర్దే తుది నిర్ణయం, ఆయనకు ఎలాంటి టైం బాండ్ పెట్టలేం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై హైకోర్టు తీర్పు. పదవ షెడ్యూల్ కింద డిస్క్వాలిఫైను తేల్చే అధికారం స్పీకర్దే. తగిన సమయంలో ఆయనే నిర్ణయం ప్రకటించాలి. తగిన సమయం అనేది కేసులోని అంశాలపై ఆధారపడి ఉంటుంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. స్పష్టం చేసిన high court divisional bench single judge తీర్పు రద్దు. నేడే మహారాష్ట్ర రిజల్ట్, జార్ఖండ్ ఫలితాలు కూడా. ఫలితాలకు ముందే మహారాష్ట్రలో కుర్చీ కోసం లొల్లి. ఎంవీఏ, ఎన్డీఏ రెండింటిలోనూ ఇదే పంచాది. మహా సీఎం ఎవరనే దానిపై పెరిగిన ఉత్కంఠ. కూటమిలో సీఎంగా తెరపైకి పలువురు పేర్లు. తమనైతే సీఎం అంటూ కింది స్థాయి లీడర్ల ప్రచారం. సీఎం అజిత్ పవార్ అంటూ వెలిసిన పోస్టర్లు. వయనాడ్లో తేలనున్న ప్రియాంక భవిత్యం. మన సంస్కృతిని కాపాడుకుందాం, ఉన్నత దేశంగా భారత్ను నిలుపుదాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. సమాజాన్ని చీల్చే కుట్రలు అప్రమత్తంగా ఉంటూ కలిసి ముందుకు సాగాలి. బానిస మనస్తత్వం నుంచి బయటపడాలి. అందులో భాగంగానే న్యాయ చట్టాల్లో మార్పులు తెచ్చినట్టు వెల్లడి. గచ్చిబౌలిలో Lokmanthan Bhagyanagar two thousand twenty four ప్రారంభం. లోక్మంథన్ కార్యక్రమాన్ని జ్యోతి వెలిగించి ప్రారంభిస్తున్న ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము, పక్కన ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గవర్నర్ జిష్ణుదేవ్, మంత్రి సీతక్క. బాసర ట్రిపుల్ ఐటీని దత్తత తీసుకుంటా నిర్మల్ ఎస్పీ ప్రకటన. బాసర ట్రిపుల్ ఐటీలో వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనల నేపథ్యంలో నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల క్యాంపస్ను దత్తత తీసుకున్నట్టు ప్రకటించారు. ఆత్మహత్య లేని క్యాంపస్గా ట్రిపుల్ ఐటీని తీర్చిదిద్దడం లక్ష్యంగా పెట్టుకున్న S P chit chat in a walk పేరిట ఓ కార్యాచరణకు రూపకల్పన చేశారు. ఇందులో భాగంగా ట్రిపుల్ IT విద్యార్థులతో మానసిక స్థైర్యాన్ని నింపడంతో పాటు వివిధ సామాజిక అంశాలపై వారిపై అవగాహన కల్పించి వాటిలో వారిని భాగస్వాములు చేయాలని భావిస్తున్నారు. కల్తీలో అల్లం వెల్లుల్లి టాప్. రాష్ట్రంలో అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువగా కల్తీ అవుతుందని ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలిపారు. జనవరి నుంచి ఇప్పటి వరకు మూడు వేల నూట పదిహేను శాంపిల్స్ ల్యాబ్లో పరీక్షించగా అందులో పది శాతం కల్తీ నాసిరకం, డెబ్బై రెండు శాంపిల్స్లో అత్యంత ప్రమాదకర కెమికల్స్ ఉన్నట్టు తెలిసిందని ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారు. కర్ణాటక, ఏపీ ప్రాజెక్టులను ఆపండి, తుంగభద్ర బోర్డును కోరిన తెలంగాణ. ఆ రెండు రాష్ట్రాల ప్రాజెక్టులతో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. కేసీ కెనాల్కు శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి. ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంకు నీళ్లెలా తీసుకెళ్తారని నిలదీత.
కాళేశ్వరం అక్రమాలపై కమిషనర్ నజర్, యాభై రెండు మంది ఇంజనీర్లకు నోటీసులు, పద్నాలుగు మంది చొప్పున విచారణ. ఆ తర్వాత ఐఏఎస్లు, కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్ల ఎంక్వైరీ. ఫైనల్ రిపోర్ట్ను నేరుగా ప్రభుత్వానికే సమర్పించనున్న కమిషనర్. ఎల్లుండి నుంచి ఓపెన్ కోర్టు, ఈసారి హరీష్, కేసీఆర్ విచారణ లేనట్టే. పదకొండు నెలల్లో భర్తీ చేసిన కొలువులు యాభై మూడు వేలకు పైనే. టాప్లో విద్యాశాఖ, ఆ తర్వాత పోలీస్ శాఖ. వివరాలు వెల్లడించిన రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాలు. డిసెంబర్లో పదిహేను, పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు. అదానిని బ్లాక్ లిస్టులో పెట్టాలి, సీఎం రేవంత్ రెడ్డికి A P P C C chief Sharmila demand. అవినీతిపై మాట్లాడడం వల్లే జగన్ నా ఆశ ఇవ్వట్లేదు, ఆంధ్ర రాష్ట్రాన్ని అదాని రాష్ట్రంగా మార్చేశాడని జగన్ పై ఫైర్. కేటీఆర్ సన్నిహితులు మాత్రం టచ్లో ఉన్నారు. త్వరలో కాంగ్రెస్లోకి మరిన్ని చేరికలు. మహేష్ గౌడ్. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను చూసే పార్టీలోకి వస్తున్నారు. అదానిని వెంటనే అరెస్ట్ చేయాలి. జేపీసీ వేసి నిజాలు నిగ్గు తేల్చాలి. అదాని అరెస్ట్ అయితే మోదీ రాజీనామా చేయక తప్పదు. స్కిల్ వర్సిటీకి అదాని వంద కోట్లు ఇచ్చారు. కేటీఆర్ ఇచ్చినా తీసుకుంటామన్న పీసీసీ చీఫ్. అదానితో ఒప్పందాలన్నీ రద్దు చేయాలి. స్కిల్ వర్సిటీకి ఇచ్చిన వంద కోట్లు వెనక్కిచ్చేయాలి. కాంగ్రెస్ హైకమాండ్కు తెలియకుండా ఇక్కడ ఒప్పందాలు జరిగినాయా? కేటీఆర్. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, పది మంది మావోయిస్టులు మృతి, మృతుల్లో ముగ్గురు మహిళా నక్సలైట్లు. ఇంట్లోకి చొరబడి కత్తులతో నరికి చంపారు. ఇన్ఫార్మర్ నెపంతో ఇద్దరు ఆదివాసీల హత్య. ములుగు జిల్లాలో మావోయిస్టుల ఘాతుకం, మృతుల్లో పంచాయతీ కార్యదర్శి. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. మలి సంధ్యలో మరో జీవితం, తోడు కోసం ఒంటరి పెద్దల స్వయంవరం, మారుతున్న ఆలోచనలకు అనుగుణంగా అడుగులు, మనసు తెలుసుకొని బంధంతో ముడివేస్తున్న సరికొత్త వేదికలు. ఇద్దరిది ఒకే సమస్య, అదే ఒంటరితనం. కళ్ళ ముందు కన్నబిడ్డలున్నా, చేతి నిండా సంపదనున్నా ఏదో తెలియని వెల్తి, మనకు సాంత్వన కలిగించే తోడు లేని లోటు. అందుకే వారు తమ హృదయంతో పెనవేసుకునే బంధం కోసం వెతుకుతున్నారు. అవరోధాలను దాటుకుని జంట ప్రయాణం చేసేందుకు మానసికంగా సిద్ధమవుతున్నారు. పెళ్లి బంధంతో ఒక కొత్త అనుబంధాలను పునః సృష్టించుకుంటున్నారు. హైదరాబాద్లో జరుగుతున్న పెద్దల పెళ్లి చూపులు స్వయంవరం తరహాలో నిర్వహిస్తున్నారు. వీటికి హాజరవుతున్న వారు ఒకరికొకరు పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది. ఆలోచనలు నచ్చితే మరిన్ని వివరాలు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరికి పిల్లలుంటే వారితోనూ సంభాషిస్తారు. ఇరు కుటుంబాలకు నచ్చితే ఒకటవుతారు. చాలామంది కులం, రంగు వంటి పట్టింపులను వదిలిపెడుతున్నారు.
ఆరు ఫార్మా కంపెనీల పెట్టుబడులు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు. ఔషధ రంగంలో పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఉద్యోగ అవకాశాలు. గ్రీన్ ఫార్మా విలేజ్లో పరిశ్రమల స్థాపన, ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు. మధ్యవర్తిత్వంపై విశ్వాసం పెరుగుతుంది. సదుపాయాలు ప్రచారానికి చేయూతనివ్వాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ పిలుపు. మన గొప్పదనం భిన్నత్వంలో ఏకత్వం. బానిసత్వం నుంచి వికసిత్ భారత్ దిశగా ఎదుగుతున్నాం. లోక్మంథన్ ప్రారంభ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. భారత్ గొప్ప సంస్కృతి సంప్రదాయాలు కలిగిన దేశమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. విదేశీ శక్తుల శతాబ్దాలుగా మనపై జులుం ప్రదర్శించి సంస్కృతిని, భాషను, సంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను విధ్వంసం చేయాలని మళ్ళీ బానిస భావాలను నుంచి ఇప్పుడు బయటపడుతూ వికసిత్ భారత్ దిశగా ఎదుగుతున్నామన్నారు. శుక్రవారం హైదరాబాద్లో మాదాపూర్ శిల్పకళా వేదికలో లోక్మంథన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి రాష్ట్రపతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి సీతక్క. పార్టీ ఫిరాయింపులు పిటిషన్లను సహేతుక సమయంలో తేల్చాలి. సమయం నిర్ణయంలో అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకోవాలి. స్పీకర్కు స్పష్టం చేసిన హైకోర్టు. సింగిల్ జడ్జి ఉత్తర్వుల రద్దు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తీర్పు. అదానితో రేవంత్ దోస్తిని రాహుల్ గాంధీ సమర్థిస్తున్నారా? ఈ విషయంలో కాంగ్రెస్ ద్వంద్వ ప్రమాణాలు. వెంటనే రాష్ట్రంలో ఒప్పందాలు రద్దు చేసుకోవాలి. కేటీఆర్ డిమాండ్. చెట్టు చిగురించింది, నిర్లక్ష్యం మోడు వార్చింది. నెత్తురోడిన దండకారణ్యం. ఛత్తీస్గఢ్లో ఎదురుకాల్పులు, పది మంది మావోయిస్టుల మృతి. భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్న ఆయుధాలు. ఇన్ఫార్మర్ల నెపంతో ఇద్దరు గిరిజనుల హతం. ములుగు జిల్లాలో మావోయిస్టుల ఘాతుకం. సులభతర వ్యాపారులకు రాష్ట్రంలో కొత్త IT పారిశ్రామిక విధానం. రెండు వేల నలభై ఏడు నాటికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యం. సిఐఐ దక్షిణ భారత ప్రాంతీయ మండలి సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు నేడే. శాసనసభ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు పూర్తయిన ఏర్పాట్లు. వయనాడులో తేలనున్న ప్రియాంక భవిత్యం.
ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఫలితాలు. యూపీఎస్సీ బాటలో టీజీఎస్పీ నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహాలు. వారం పది రోజుల్లో గ్రూప్ ఫోర్ నియామకాల పత్రాలు. రాష్ట్రంలో ఎనిమిది వేల నూట ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీసులకు ఎంపికైన అభ్యర్థుల జాబితా ఇటీవల టీజీఎస్పీకి ప్రకటించింది. జిల్లా స్థాయి పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల వివరాలను సంబంధిత విభాగాలకు కమిషన్ పంపించింది. ఈ మేరకు జిల్లా, రాష్ట్ర స్థాయి యంత్రాంగం ఎంపికైన అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను పరిశీలన ప్రక్రియ ప్రారంభించింది. వారం పది రోజుల్లో తుది పరిశీలన పూర్తి చేసి వెంటనే సీఎం చేతుల మీదుగా అభ్యర్థుల నియామక పత్రాలు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. వార్తాపత్రికలో హెడ్లైన్స్. ఉద్యోగాల భర్తీలో కొత్త రికార్డు. పది నెలల్లోనే యాభై మూడు వేల మూడు వందల పది నియామకాలు. వార్షిక జాబ్ క్యాలెండర్ను అందించాం. గ్రూప్ ఫోర్ తుది ఫలితాలు కూడా ప్రకటించాం. C M Revanth Reddy. Trump electrical గిటార్ల వ్యాపారం, ఎరువుల ఫ్యాక్టరీలో గ్యాస్ లీక్, ముగ్గురు మృతి. దేశ సంస్కృతిని మనం బలోపేతం చేయాలి. లోక్మంథన్ భాగ్యనగర్ ఇరవై నాలుగు ప్రారంభించిన రాష్ట్రపతి ముర్ము. పాల్గొన్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ తదితరులు. అనర్హత నిర్ణయంలో స్పీకర్కు స్వేచ్ఛ, తగిన సమయంలో తీసుకోవచ్చు. సింగిల్ బెంచ్ ఇచ్చిన నాలుగు వారాల గడువు తీర్పును కొట్టేసిన డివిజనల్ బెంచ్. మహారాష్ట్ర, జార్ఖండ్ భవిష్యత్తు తేలేది నేడే. తుపాకీ మోతలతో దద్దరిల్లిన బస్తార్. ఎన్కౌంటర్లో పది మంది మావోయిస్టులు హతం, వారిలో ముగ్గురు మహిళలు, భారీగా ఆయుధాలు స్వాధీనం.